వాళ్ళతో మాట్లాడుతున్న మొట్టమొదటి మాట ఏంటి? భయపడకుడి. క్రిస్మస్ మెసేజ్ ఏంటి? భయపడకుడి. ఈ లోకానికి ఒక భయం ఉంది. అంటే భయపడకుడి అని అంటున్నారంటే అర్థం ఏంటి? మీరు భయపడాల్సిన అవసరం లేదంటే అప్పటిదాకా భయంలో ఈ లోకము, సకల మానవాళి కూడా భయంలో జీవిస్తుంది అన్న విషయం మనకి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకసారి చదువుతాను. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుతాను. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. అప్పటిదాకా మనుషులందరూ దేనికి దాసులైపోయారు? దేనికి భయపడుతున్నారు? మరణ భయము చేత దాస్యమునకు లోనైన వారు. ఈ లోకంలో మనిషికి ఒక ఎండ్ పాయింట్ లేకపోతే మనిషి భయపడేది మరణానికి భయపడుతున్నారు. ఎందుకు మరణానికి భయపడుతున్నారు? వాళ్ళు చేస్తున్న పనులను బట్టి, వారు జీవిస్తున్న జీవిత విధానాన్ని బట్టి వారు అనుభవించేది, వారికి వచ్చే శిక్ష ఏంటి? నిత్య నరకము. ప్రభువైన క్రీస్తు వారు ఈ లోకంలోకి రానంత వరకు వారి యొక్క పరిస్థితి భయంకరంగా ఉంది. వారి జీవిత విధానాన్ని బట్టి, వారు జీవిస్తున్న జీవితాన్ని, ఆలోచనను బట్టి చూస్తే వారి మరణానికి తప్ప, నిత్య నరకానికి తప్ప ఎందుకు కూడా పాత్రులు కాదు. అయితే ప్రభువైన క్రీస్తు వారు రావడం ద్వారా ఆయన ఈ సకల మానవాళికి, ఈ లోకానికి ఇస్తున్న అద్భుతమైన మెసేజ్ ఏంటి అని అంటే, భయపడవద్దు. మీ పనుల వలన, మీ క్రియల వలన, మీ ఆలోచనల వలన, మీ ప్రవర్తనల వలన మీరు వెళ్ళేది నిత్య నరకానికే. కానీ మీకు ఒక అవకాశం ఇవ్వడానికే క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. మీరు ఏ పాపమైతే చేస్తున్నారో ఆ పాపానికి, ఈ పాపం వలన వచ్చు జీతం మరణం ఏదైతే ఉందో ఈ మరణాన్ని జయించడానికే, పాపం నుంచి విడిపించడానికే ఆయన ఈ లోకంలోకి వచ్చారు. కాబట్టి మీరు భయపడొద్దు. మీ కొరకు లోక రక్షకుడు ఈ లోకంలో పుట్టాడు. లోకాన్ని రక్షించడానికి ఆయన ఈ లోకంలో పుట్టాడు. భయపడాల్సిన అవసరం లేదు. మనం చనిపోయిన తర్వాత ఏమవుతామో అనే భయం ఒకవేళ ఉందేమో, నిత్య నరకానికి వెళ్తామేమో, ఆ భయం భయపడాల్సిన అవసరంలా.
మరణము తరువాత పరిస్థితులు ఏంటో మీకు అర్థం కా కాకపోవచ్చు, కానీ పరిస్థితులు ఏంటో తెలియచెప్పడానికే ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. ఈ లోకంలో ఆయన రక్షణ కార్యమును ఇవ్వడానికి ఈ లోక మీ కొరకు లోక రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. అద్భుతమైన సందర్భం. మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు. అందుకనే ఆయన మాట్లాడతాడు కదా కొరింథీయులకు రాసిన పత్రికలో, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా. పాపపు ముళ్ళును విరవడానికే ఆయన ప్రభువైన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. అప్పటిదాకా మరణ భయము చేత బాధపడుతున్న దాస్యానికి లోనైన సకల మానవాళిని విడిపించడానికి, పాపపు బంధకాలలో, పాపము వలన మాత్రమే కదా నిత్య నరకానికి వెళ్ళేది, పాపము వలన మాత్రమే యుగ యుగములు నిత్య నరకంలో కాలిపోవలసిన వారిని ఆయన ఈ లోకంలోకి వచ్చేసి నిత్యత్వంలోకి నడిపించడానికి, మరణాన్ని జయించి ఆయన ద్వారా ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వారికి కూడా నిత్యత్వాన్ని ప్రసాదించడానికే ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. అందుకని భయపడాల్సిన అవసరంలా, మీరు భయపడొద్దు.